Bhimavaram నియోజకవర్గ ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభు ఆశీస్సులతోటి క్రిస్టియన్స్ అందరూ సంతోషంగా ఉండాలని, ఆ ప్రభు ఆశీస్సులతోటి చేసే కార్యక్రమాలన్నీ సక్సెస్ అవ్వాలని, భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ప్రభు ఆశీస్సులతో ముందుకు సాగాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి ఈ రాష్ట్రానికి అభివృద్ధి పథంలో నడిపించడానికి సహకరించాలని చెప్పి కోరుతున్నాను.
ఈరోజు మరి యేసు క్రీస్తు పుట్టిన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. మేము కూడా ఈరోజు పట్టణంలో క్రిస్మస్ వేడుకలకి పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా, క్రైస్తవ సోదరి సోదరిమణులందరికీ, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఆ ప్రభు ఆశీస్సులతో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. 2025 క్రిస్మస్ సంబరాలు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగానే భీమవరం నియోజకవర్గంలో కూడా అన్ని చర్చిల్లో కూడా ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఇలా క్రిస్మస్ సంబరాలు చేసుకుంటున్నారు. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Bhimavaram ప్రజలందరికీ కూడా ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మించిన పవిత్రమైన రోజు ఈరోజు. మరి అటువంటి యేసు ప్రభు దీవెనలు అందరికీ ఉండాలని క్రిస్మస్ సోదరులందరికీ కూడా ప్రత్యేక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. మా జనసేన పార్టీ నుంచి, అలాగే మా తాడేరు గ్రామం నుంచి కూడా ప్రత్యేకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్న మీ గంటా త్రిమూర్తులు, ఆంధ్రప్రదేశ్ కృష్ణ బలిజ పూసల్ కార్పొరేషన్ చైర్మన్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ, అలాగే మన భీమవరం నియోజకవర్గం ఉన్న ప్రజలకి, అలాగే నాయకులకి, కార్యకర్తలకి, అలాగే క్రీస్తుని పూజించే ప్రభు భక్తులకి ఈరోజు చాలా పవిత్రమైన పరమైన పవిత్రమైన దినం. ఎందుకంటే ఈరోజు క్రీస్తు పుట్టినరోజు. క్రీస్తు అంటే ఈ యొక్క సమాజానికి వెలుగునిచ్చే దేవుడు. ఎందుకంటే ఎక్కడైనా సరే ప్రపంచంలో ఆ ప్రభుని ఎప్పుడూ కూడా ఆరాధిస్తూనే ఉంటారు. ఒక ఇజ్రాయెల్ దేశంలో ఒక చిన్న ఊరిలో ఆయన జన్మించడం, ఆయన జన్మ వృత్తాంతం ఏంటో అందరికీ తెలుసు. ఈరోజు అటువంటి మహనీయుడు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ఆయన ఒక అండగా నిలబడి ప్రజలందరినీ కూడా కులమతాల అతీతంగా అంటే వాళ్ళు వీళ్ళని కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆఖరికి బాగా అట్టడుగున్న ప్రజలు కూడా ఆయన ఆ కరుణామయుడు అంటారు ప్రభుని. ఆ కరుణామయుడు వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఆ ప్రభు ఒక ఆ కరుణామయుడు ఆ ప్రభు అందరిని కూడా దీవిస్తూ ఉంటారు. అలాగే ఈ అట్టడుగు పైన అట్టడుగు ఉన్న ప్రజలు కూడా ఎప్పుడు కూడా ఆ ప్రభుని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ఈ ముఖ్యమైన రోజున ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలకి, భీమవరం ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ గంటా త్రిమూర్తులు, భీమవరం.
అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనే భావంతో ఈ రోజున క్రిస్మస్ జరుపుకుంటున్న సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్ళు కూడా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ కోడేయగలను.